ఆ గ్రామ పాఠశాల భవనం శిథిల స్థితికి చేరింది. మూడేళ్ల క్రితం నూతన భవనానికి శ్రీకారం చుట్టారు. అయితే పలు కారణాల వల్ల సగంలోనే స్కూలు భవన నిర్మాణం నిలిచిపోయింది. శిథిల స్థితిలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో ఎండకు ఎండి వానకు తడిసి చలికి వణుకుతూ విద్యార్థులు చదువులు సాగిస్తున్నారు. విద్యార్థుల ఇక్కట్లను పాలకులు, అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఏళ్లకు ఏళ్లు గడిస్తే ఏ భవనమైనా ఏమవుతుంది? శిథిలమవుతుంది. శిథిలమైన భవనాన్ని ఏం చేస్తారు? కూల్చివేసి కొత్త భవనం నిర్మాణాన్ని చేపడతారు. ఇదే పనిని ఈ పాఠశాల యాజమాన్యం చేపట్టింది. అయితే భవన నిర్మాణం చేపట్టి అర్ధాంతరంగా ఆపేసింది. మూడేళ్ల నుంచి ఈ అసంపూర్ణ భవనమే దర్శనమిస్తోంది. దీంతో విద్యార్థుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. ఇంతకీ ఆ పాఠశాల ఎక్కడంటున్నారా? ధాన్యాగార ధనాగార జిల్లాగా పేరొందిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ పాఠశాల నెలకొని ఉంది. ఆకివీడు మండలం సిద్ధాపురం పంచాయతీ పరిధిలోని నందమిల్లిపాడులోని ప్రభుత్వ పాఠశాల భవనం శిథిలాస్థితికి చేరింది. మూడేళ్ల క్రితం నూతన భవన నిర్మాణానికి నిర్ణయం తీసుకున్నారు. భవన నిర్మాణానికి నలభై ఒక్క లక్షల రూపాయలు మంజూరయ్యాయి. నిర్మాణ పనులు చకచకా సాగాయి. సుమారు ఇరవై మూడు లక్షల రూపాయల వరకు ఖర్చు చేసి నూతన పాఠశాల భవనానికి స్లాబ్లు వేశారు. కారణాలేమిటో తెలియదు కానీ స్లాబ్ వర్క్ తర్వాత ఏ వర్క్ జరగలేదు. దీంతో అసంపూర్ణ భవనాలుగా మిగిలాయి. ఈ నిధుల ఖర్చుకు సంబంధించి లెక్కలు లేవని, ఎంపుకు రికార్డు లేదని పలువురు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
ఆకివీడు మండలం నందమిల్లిపాడు గ్రామంలో ఇక్కడ స్కూలు ఇక్కడ నిర్మాణ స్థితి అయితే రెండున్నర సంవత్సరాలు అయినా సరే స్కూల్ నిర్మాణం అన్నది ఇంకా జరగట్లేదని చెప్పి ఇక్కడ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో పిల్లల తల్లిదండ్రులు కావచ్చు, అలాగే గ్రామస్తులు కూడా వాపోతున్నారు. అసలు స్కూలు నిర్మాణ దశ ఎందుకు ఆగిపోయింది, దీని కారణాలు ఏంటి, నాడు నేడులో ఇక్కడ స్కూలు కట్టడం అన్నది జరిగింది, దీని గురించి ఆగిపోయిన స్కూల్ని ఏ విధంగా ఎదరికి రిమూవ్ చేయబోట కారణాలు ఏంటి అన్నది ఇక్కడ ఊరి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం.
నా పేరు దయానంద్. మా నందిమిల్లిపాడు ఎంపీపీఎస్ స్కూల్. మీ స్కూల్ అంగన్వాడీ స్కూల్లో తే వర్షం పడ్డ వర్షం పడినప్పుడు స్కూల్ అంతా తేమ వచ్చేసి మాకేమో కూర్చుంటే కావట్లేదు. అందుకని మేము అందరినీ మా పెద్ద స్కూల్ కట్టించడానికి హెల్ప్ చేయమంటు అడుగుతున్నాము. కలెక్టర్ గారు, మా స్కూల్లో వర్షం పడ్డప్పుడు స్కూల్ అంతా తేమ వచ్చేస్తుంది, మాకు మీరు హెల్ప్ చేయండి. మేము బాగా చదువుకోవాలని కోరుకుంటున్నామండి.
శిథిల స్థితికి చేరిన అంగన్వాడీ కేంద్రంలో పిల్లలు బిక్కుబిక్కుమంటూ చదువులు సాగిస్తున్నారు. ప్రస్తుతం ఈ పాఠశాలలో కేవలం ముప్పై మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. వీరికి సైతం కనీస సౌకర్యాలు లేవు. భవనానికి నోచుకొని పాఠశాల శిథిల ప్రదేశంలో భయం భయంగా చదువులు. ఈ కారణంగా చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను వేరే ప్రదేశాల్లోని ప్రైవేట్ స్కూళ్లలో చేర్పించేస్తున్నారు.
ఇందులో పిల్లలు థర్టీ మెంబర్స్ ఉంటారండి.
మొత్తం అందరూ ఎక్కడ?
ప్రైమరీ schools పక్కన బిల్డింగ్ ఉంటే అక్కడ చెప్తున్నారు.
అదే మరి చెప్పండి.
అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్లోనే చెప్పడం జరుగుతుంది, కంబైన్ చేసి వాళ్ళని వీళ్ళని కూడా. సో వీళ్ళకి క్లాసెస్ చెప్పడం ఇబ్బందిగా ఉంటుంది. త్వరగా ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయితే ఈ పిల్లలకి సపరేట్గా రూమ్స్ ఉండడం, లా అది కంప్యూటర్ ల్యాబ్ అని అవన్నీ ఫర్నిచర్ అంతా కూడా రెడీగా ఉందని చెప్తున్నారు. సో బిల్డింగ్ కంప్లీట్ అవ్వకపోవడంతో అవన్నీ వేరే స్కూల్లో పెట్టి ఉంచారు. టేబుల్స్ కానీ బెంచెస్ కానీ డిజిటల్ బోర్డ్స్ కానీ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఏంటంటే మనకి ల్యాక్ వచ్చి స్కూల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఒకటే మనకి అవ్వకపోవడం వల్ల అవన్నీ వేరే స్కూల్లో దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో పెట్టి ఉంచారు. త్వరగా కంప్లీట్ అయితే పిల్లలకు కూడా చదువుకోవడానికి బాగుంటుందని మేము ఆశిస్తున్నాము. వరకు చెప్పాం సార్, మేము కూడా త్వరగా కంప్లీట్. టాయిలెట్స్ కూడా ఇబ్బందిగా ఉండేది సార్, అయితే టాయిలెట్స్ కంప్లీట్ చేశారు, అదైతే కొంతవరకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఇబ్బందిగా ఉంది పిల్లలకు కూడా సార్.
అంటే రెండున్నర లేదు అంటారు.
కమిటీ వాళ్ళు పట్టించుకోకపోవడానికి బిల్స్ పడడం లేట్ అయింది కొంచెం కొంచెం, అప్పుడప్పుడు పడిన దాన్ని బట్టి ఆ బిల్స్ని బట్టి వీళ్ళు చేసుకున్నారు వర్క్.
అంటే బిల్స్ మరి మీ కమిటీ కమిటీ అన్నది ఎందుకు పెట్టారు మీకు?
ఎందుకు లేట్ అవుతుంది సార్? త్వరగా పడితే త్వరగా కంప్లీట్ అవుతుందన్న మేము మేము చేయాల్సిన పనులు మేము చేస్తున్నాం సార్.
అలా కదమ్మా, కమిటీ అన్నది ఎందుకు పెట్టారు?
ఈ పరిస్థితిని గ్రామస్తులు పలుమార్లు పాలకులకు, అధికారులకు తెలియజేశారు. అయితే ఇప్పటి వరకు ఎవరు ఏ చర్యలు చేపట్టలేదు. దీనిపై మండల పంచాయతీరాజ్ జేఈని ప్రశ్నిస్తే తనకు పర్యవేక్షణ అధికారం తప్ప నిధులకు సంబంధించి, పాఠశాల కట్టడానికి సంబంధించి ఏ అధికారాలు లేవని చెప్పారు. పాఠశాల హెచ్ఎం, పేరెంట్స్ కమిటీయే ఈ విషయాలు చూసుకోవాలని తెలిపారు. ఎవరి వివరణలు ఎలా ఉన్నా తాము మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని పిల్లలు ఆవేదన చెందుతున్నారు. జిల్లా కలెక్టర్ నాగరాణి దీనిపై స్పందించి పాఠశాల భవన నిర్మాణానికి వెంటనే పూర్తి చేయించే చర్యలను చేపట్టాలని విద్యార్థులు వేడుకుంటున్నారు.
ఇది ఇక్కడ విషయం అయితే విషయం అయితే కాకపోతే ఈ స్కూలుకి ఒక రెండు సంవత్సరాలన్నర కానించి మూడు సంవత్సరాలు కావస్తున్నా సరే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి అని చెప్పి ఇందులో చదువుకునే స్టూడెంట్స్ అందరూ, విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ అంగన్వాడీ స్కూల్లో చదువుకుంటున్నారని చెప్పి ఇక్కడ తల్లిదండ్రులు అయితే వాపోతున్నారు. అలాగే ఈ స్కూల్ పిల్లలకు సంబంధించి అంటే ఊర్లో ఒక దేవాలయం ఎటువంటిదో ఒక విద్యాలయం కూడా అటువంటిదే అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు అయితే చెబుతున్నారు. అటువంటిది రెండున్నర సంవత్సరాలు అయిపోయినా సరే ఈ ఈ స్కూల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ కన్స్ట్రక్షన్ అలాగే ఆగిపోయింది. దీని కారణాలు ఏంటి అన్నది తేల్చాలని చెప్పి గ్రామస్తులు అయితే చెబుతున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, నందమిల్లిపాడు నుంచి.